ఆదివాసీలతో షర్మిల డాన్స్ అల్లూరి జిల్లా చింతలపల్లిలో షర్మిల సభ జరిగింది. సభా స్థలానికి చేరుకున్న ఆమెకు థింసా నృత్యంతో గిరిజనులు స్వాగతం పలికారు. గిరిజనులతో కలిసి షర్మిల కాసేపు నృత్యం చేశారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ అధికారంలోకి వచ్చాక 25,000 పోస్టులతో డీఎస్సీ అన్నారు. ఐదేళ్లుగా జగన్ ప్రభుత్వం డీఎస్సీ విషయమే మర్చిపోయారంటూ ఎద్దేవా చేశారు. గిరిజనులు పగలంతా కాయ కష్టం చేసి సాయంత్రం గూడెంలో సేద తీరే సమయంలో ప్రతి నిత్యం ఆడి పాడే నృత్యంగా మొదలైన థింసా తదనంతర కాలంలో ప్రేక్షకులను ఉర్రూతలూగించే ప్రత్యేక నృత్యంగా గుర్తింపు పొందింది. దేశ, విదేశీ ప్రముఖులు రాష్ట్రానికి, జిల్లాకు విచ్చేసిన సందర్భాల్లో గిరిజన కళాకారులతో ఈ థింసా నృత్యంతో వచ్చిన అతిథులకు స్వాగతం పలకడం ఆనవాయితీగా మారింది. ఇప్పుడు కూడా చింతలపల్లిలో ఆదివాసీలు షర్మిలకు థింసా డ్యాన్సుతో స్వాగతం పలికినప్పుడు గిరిజనులతో కలిసి కాసేపు సందడి చేశారు. మహిళలంతా జట్టు కట్టి చేసే నృత్యం ఆనంద నృత్యమే థింసా. పురుషులు గిరిజన సాంప్రదాయ డప్పులు, సన్నాయి, కొమ్ము బూరలు వంటి వాయిద్యాలను మ్రోగిస్తూ ఉంటే కనీసం 10 నుంచి 22 మంది మహిళలు పాట పాడుతూ వలయాకారంలో నృత్యం చేస్తుంటారు. ఏపీ పీసీసీ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిల మంచి దూకుడు మీద ఉన్నారు. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి జిల్లాల పర్యటనలతో బిజీగా ఉన్నారు షర్మిల. తాజాగా రాజన్న రచ్చబండ, బహిరంగ సభలతో హస్తం పార్టీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచే పనిలో పడ్డారు. గతంలో పోటీకి మొగ్గు చూపని నేతలు సైతం ఇప్పుడు హస్తం గుర్తు మీద పోటీ చేయడానికి ముందుకు వస్తున్నారు. అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గం చింతపల్లిలో వైఎస్ షర్మిల బహిరంగ సభ నిర్వహించారు.